హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం మీషోలో క్యాటలాగ్స్ ఎలా అప్లోడ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం చూద్దామండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీషోలో ఏ విధంగా మనం శారీస్ అమ్మొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం, చూద్దామండి. ఒక నిమిషం. మీషో యాప్ బయ్యర్కి ఓ విధంగా కనబడుతుంది, సెల్లర్కి ఓ విధంగా కనబడుతుంది. ఎందుకంటే క్యాటలాగ్ అప్ అప్లోడ్ చేసి అందులో సేల్ చేస్తారు కాబట్టి ఇంటర్వే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది అన్నమాట. చూడండి, ఇంటర్ఫేస్ ఈ విధంగా కనబడుతుంది. ఇందులో హోమ్, ఆర్డర్స్ ఆర్డర్స్ ఓపెన్ చేసినట్లయితే చూద్దాం ఒకసారి. ఇది పెండింగ్ అండి. పెండింగ్లో పెండింగ్ అంటే ఏంటంటే నాకు ఏమైనా ఆర్డర్స్ వస్తే ఇక్కడ పెండింగ్లో చూపిస్తుంది అనమాట. నాకు ఇప్పుడు ఏం ఆర్డర్స్ లేవు కాబట్టి పెండింగ్లో నాకేం చూపి చూపించట్లేదు. ఆల్రెడీ నైటే వచ్చింది. ఇది రెడీ టు షిప్ అనమాట. ఇది నాకు ఆల్రెడీ ఆర్డర్ వచ్చింది, ఇది అనమాట. అట్లాగే ఇది రిటర్న్స్, ఇది ఇన్వెంటరీ. మనం ఇప్పుడు ఏం చూస్తున్నామంటే ఇన్వెంటరీలోకి వెళ్ళాలన్నమాట. ఇన్వెంటరీలో cut upload new catalogues here అని ఉంది కదా. ఒకవేళ నేను చెప్పింది కూడా అర్థం కాకపోతే learn how to manage inventory అనేది చూడండి, వీడియో యూట్యూబ్లో కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చూద్దామంటే క్యాటలాగ్ ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది మాత్రం చూద్దాం. అప్లోడ్ న్యూ క్యాటలాగ్స్ here, దీన్ని ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. చూడండి, యాడ్ ప్రొడక్ట్, అప్లోడ్ ప్రొడక్ట్ ఇక్కడ ఉంది కదా, సెలెక్ట్ కేటగిరీ, దీన్ని ఓపెన్ చేద్దాం. ఇవన్నీ ఉన్నాయండి ఇందులో. Sarees in women's fashion, men's fashion, women's fashion, home living things, kids toys, ఇవన్నీ మనం ఇందులో ఏది అమ్మాలనుకున్నా ఇవన్నీ ఆప్షన్స్ చూపిస్తుంది. దానికి సంబంధించిన ఆప్షన్ని సెలెక్ట్ చేసి ఆ కేటగిరీలో ఏమేమైతే మీషో వాళ్ళు అడుగుతారో అవన్నీ ఇచ్చేసేయాలి. ఇప్పుడు నేను ప్రతిసారి శారీసే అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి శారీస్ ఇన్ ఉమెన్స్ ఫ్యాషన్ అని కనబడుతుంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ కేటగిరీలో శారీస్ ఇన్ ఉమెన్ ఫ్యాషన్స్ వచ్చింది కదా, ఇక్కడ ఏమని చూపిస్తుందంటే ప్రొడక్ట్ ఇమేజ్. ఇక్కడ మనము ఏమైతే శారీ అప్లోడ్ చేద్దాం అనుకున్నామో అక్కడ దాని ఫొటోస్ అనేది అప్లోడ్ చేయాలి. First upload the same product from different sites అంటే ఒక శారీ అప్లోడ్ చేయాలనుకుంటే అది మనము ఫోర్ సైడ్స్గా తీసి, ఒకటి బ్లౌజ్ తీయాలి, ఒకటి పళ్ళు పాటు తీయాలి, ఇంకోటి శారీ ఆల్ ఓవర్ అంతా తీయాలి, శారీ ఎలా ఉందనేది మనం చూసుకొని ఫోర్ సైడ్స్గా తీయాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను ఫోర్ సైడ్స్గా తీసి ఆల్రెడీ ముందే పెట్టుకున్నాను. మీరు చూడండి, నేను అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ అనే ఆప్షన్ ట్యాప్ చేయండి. ఇక్కడ చూపిస్తుంది కదా, బ్లర్ అన్క్లియర్ ఇమేజ్, ఇట్లా తీసుకోదట. Image with water mark, water mark కూడా ఉండొద్దు, ప్రైస్ కూడా మెన్షన్ చేసి ఉండొద్దు, లోగో కూడా ఉండొద్దు. Same product from different sites ఇట్లా ఉంటే అప్లోడ్ తీసుకోదు. Same product from different sites ఇట్లా ముందు కోటి వెనక్కోటి అట్లా తీసుకుంటుంది అనమాట. ఇప్పుడు గ్యాలరీకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ నేను ఫొటోస్ తీసుకున్నాను కాబట్టి గ్యాలరీకి వెళ్ళిపోదాం. చూడండి, ఇది నేను అప్లోడ్ చేసేది ఆల్బమ్స్లో ఉంది చూడండి. చూడండి, వీడియోని వీడియో చాలా లెంతీ అవుతుందండి, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది అప్లోడ్ చేసే వాళ్ళకి అనేది అర్థమవుతుంది అనమాట. మీరు మధ్యలోనే స్కిప్ చేస్తూ చూస్తే మాత్రం అర్థం కాదు. కొంచెం స్పీడ్లో పెట్టుకొని అయినా కూడా లాస్ట్ వరకు చూడండి తప్పకుండా. ఇది ఒక సైడ్, ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజ్ వచ్చేలాగా తీసాను. ఇది ఇంకోటి కూడా చూద్దాం మనం. ఇది ఇట్లా నాలుగు సైడ్గా నాలుగు విధాలుగా ఫొటోస్ని తీసుకోవాలి. ప్రొడక్ట్ నేమ్ వచ్చేసి, ఒకవేళ ఫోటో సరిగ్గా రాకపోతే మళ్ళీ ఒకసారి తీసుకోండి. చూడండి, నాకు అప్లోడ్ అవు అప్లోడ్ త్రీ ఫొటోస్ అయ్యాయి, ఫోర్త్ ఫోటో కాలేదు. అంటే ఇది క్వాంటిటీ చెక్లో అనేది కూడా ఉంటుంది, చూసుకోండి మీరు. లాస్ట్ వరకు చూద్దాం దాన్ని. ఇక్కడ ప్రొడక్ట్ నేమ్ ఇచ్చేయాలి ఫస్ట్. ఇది అజ్రక్ మోడల్ శారీ కదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది మోడల్ శారీ. ఇట్లా పైకి స్క్రోల్ చేస్తే ప్రొడక్ట్ డిస్క్రిప్షన్, ఈ శారీకి సంబంధించిన డిస్క్రిప్షన్ అంతా, అంటే ఈ శారీ ఏ విధంగా ఉంటుంది, కస్టమర్ ఏ విధంగా సెర్చ్ చేస్తారు అనేది మనము చూసుకోవాలి. చూసుకొని అవి ఇవ్వాలన్నమాట. నేనైతే Ajrakh model sari, online trending sari, trending sari చూడండి నేను ఏ విధంగా ఇస్తున్నాను అనేది కూడా మీరు చూడండి. మీరు అన్ని శారీస్కి ఇదే ఇవ్వాలని ఏమి ఉండదండి. కాకపోతే ఏంటంటే మన బయర్స్ ఏ విధంగా ఆలోచిస్తారు, ఈ శారీని ఏ విధంగా సెర్చ్ చేస్తారు అనేది మనము ఆలోచించి ఇక్కడ ఇచ్చామంటే వాళ్ళు సెర్చ్ చేసినప్పుడు మన శారీ వాళ్ళకు చూపించే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. వాళ్ళు ఏ విధంగా సెర్చ్ చేస్తారు అనేది మనమే గమనించుకొని ఇక్కడ ట్యాగ్స్ అన్ని ఇవన్నీ మనం యూట్యూబ్లో ఏ విధంగా అయితే ట్యాగ్స్ ఇస్తామో అదేవిధంగా ఇక్కడ డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన ట్యాగ్స్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇవ్వాలి. ఈ శారీకి సంబంధించిన డిస్క్రిప్షన్ అంతా ఇవ్వాలి. నెక్స్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి బేసిక్ డిస డీటెయిల్స్ అండి. వెయిట్, ఈ శారీ యొక్క వెయిట్ ఎంత ఉంటుంది అనేసి మనము మన దగ్గర మిషన్ ఏం లేదు కానీ పట్టు శారీస్కి బిలో ఫైవ్ హండ్రెడ్ వేస్తే సరిపోతుంది. పట్టు శారీ అయితే కొంచెం వెయిట్ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ బ్లౌజ్ సబ్ ఇక్కడ ఏముంది ఆప్షన్స్ చూడండి. ఫస్ట్ బ్లౌజ్లో running blouse, sari with multiple multiple blouse అంటే వేరే colour blouse, semi stitched blouse, separate blouse. Sari ఉన్న బ్లౌజ్ వేరు వేరు ఉంటాయి. స్టిచ్డ్ బ్లౌజు అంటే కుట్టింది వస్తే స్టిచ్డ్, శారీ కాకుండా శారీ ఒకటే ఉంది బ్లౌజ్ లేదంటే వితౌట్ బ్లౌజ్. ఇప్పుడు నేను ఇందులో అప్లోడ్ చేసిన క్యాటలాగ్ అయితే సపరేట్ బ్లౌజ్ పీస్ వచ్చిందండి. సో నేను సపరేట్ బ్లౌజ్ బ్లౌజ్ పీస్ అనేది క్లిక్ చేశాను. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ చూడండి, అది సిల్క్ లాగా ఉంటుంది. దానికి సంబంధించింది ఏంటి ఏదైతే ఉంటుందో సాటిన్ సిల్క్ అని ఉంటుంది దాదాపుగా. నేను అప్లోడ్ చేసిన శారీ అనేది సాటిన్ సిల్క్ ఉంటుంది. సో నేను సాటిన్ సిల్క్ చేశాను. బార్డర్ వచ్చేసి బార్డర్ ఏం లేదు దానికి, embellished, embroider, lace, no border, printed, solid, temple border, woven design, zari ఇవన్నిట్లలో ఏవి లేదు కాబట్టి నేను నో బార్డర్ అని క్లిక్ చేశాను. కలర్, శారీ కలర్ వచ్చేసి రెడ్డిష్, రెండు కలర్లో ఉంది కాబట్టి నేను రెండు కలర్లు తీసుకోదు కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే మల్టీ కలర్ అని పెడుతున్నా. నెట్ క్వాంటిటీ చూడండి, ప్యాక్ ఆఫ్ ఎన్ని ఉన్నాయి అనేది చూపిస్తుంది. నేను సింగిల్ కాబట్టి సింగిల్ పెట్టేస్తున్నా. Print of print of print or pattern type చూడండి, ఆ శారీలో ఏ విధంగా ప్యాటర్న్ ఉంది, ప్రింట్ ఉంది అంటే ఇవన్నీ ఆప్షన్స్ అండి. బాందిని ఉంటే బాందిని, ఏది ఉంటుంది ఇవన్నీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఏ శారీకి ఏది ఉందో అదే సెలెక్ట్ చేయండి, మళ్ళీ కస్టమర్ నుంచి మనకు రిటర్న్ రాకుండా ఉంటుంది. నేను అప్లోడ్ చేసిన క్యాటలాగ్ అయితే మాత్రం అజ్రక్ ఉందండి, అజ్రక్ అంటారు దాన్ని, కాబట్టి నేను అజ్రక్ అని చేసేసాను. శారీ ఫ్యాబ్రిక్ ఇంతకుముందు చెప్పాను కదండి, అది సిల్క్ ఉంటుంది.
సాటిన్ సిల్క్ ఉంటుంది, సాటిన్ క్లాత్ లాగా ఉంటుంది కాబట్టి నేను సాటిన్ సిల్క్ అనేసి పెట్టేశాను. ట్రాన్స్పరెంట్ అంటే పల్చగా ఉందా చిక్కగా ఉందా అన్నట్టుగా అడుగుతుందన్నమాట. అది ట్రాన్స్పరెన్సీగా ఏముండదు కాబట్టి నో ఇచ్చేసాను. క్యాట్లాగ్ చేసే క్యాట్లాగ్ అప్లోడ్ చేసే ప్రతి ఒక్కరూ ఈ వీడియో అనేది కంపల్సరీ యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా మీరు ఈ వీడియో చూడండి. అది బా ఇవన్నీ ఉంటాయండి చూడండి, అస్సాం సిల్క్ ఇవన్నీ ఆప్షన్స్ అండి. మనము అది ఎవరు ఇన్స్పైర్ చేసింది, లేదంటే ఎవరైనా ఇన్స్పైర్ చేస్తే మాత్రం బాలీవుడ్ అనేది మెన్షన్ చేయాలి. ఎందుకంటే మనం ఇంకోటి కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ టైప్ వచ్చేసి ఒకవేళ సెలబ్రిటీస్ కడితే మాత్రం బాలీవుడ్ అనే మెన్షన్ చేయండి. ఎందుకంటే మనం ప్రోడక్ట్ కానీ క్యాట్లాగ్ కానీ అప్లోడ్ చేసినప్పుడు అక్కడ అవన్నీ అడుగుతుంది కదా, అడిగినప్పుడు మనం బాలీవుడ్ అనేది సెలెక్ట్ చేసామనుకోండి ఆటోమేటిక్గా ప్రైస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో బాలీవుడ్ అనేది క్లిక్ చేసుకోండి. మీరు అప్లోడ్ చేసిన క్యాట్లాగ్ని బట్టే ఇది క్లిక్ చేసుకోండి. అట్లానే అన్ని శారీస్కి ఇదే బాలీవుడ్ అని మాత్రం సెలెక్ట్ చేయొద్దు. సైజు సైజ్ వచ్చేసి ఏముంటుందండి, శారీ సైజు ఫ్రీ సైజ్ ఉంటుంది కాబట్టి ఫ్రీ సైజ్ ఇచ్చేసాం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Price and tax tax details, Meesho price నేను మెన్షన్ చేస్తున్నా. ఇప్పుడు ఈ మీషో ప్రైస్ అనేది ఏంటంటే మనము ఈ శారీకి ఎంత ప్రైస్ అయితే మెన్షన్ చేయాలనుకుంటున్నామో ఆ ప్రైస్ ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇక్కడ మనకు మీషో వాడు ఇంతే మెన్షన్ చేయాలని ఇవ్వడు. కానీ మనం ఏంటంటే మనము అప్లోడ్ చేసే క్యాటలాగ్ను బట్టి కస్టమర్స్ ఆ శారీకి ఎంత పెట్టగలుగుతారు అనేది మనము గమనించాలి. గమనించి మనం మనము అప్లోడ్ చేసే శారీ దాని యొక్క క్వాలిటీని బట్టి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. మీషో ప్రైస్ ఇది ఆన్లైన్లో ఎంత ఉందంటే ఇప్పుడు మనము యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చూసినట్లయితే దీనికి ఎయిట్ నైంటీ నైన్ ఉంది. ఇక్కడ mandatory fee field please provide value ten thousand below, ఏ శారీకైనా టెన్ థౌజండ్ బిలోనే ఉండాలి ప్రైస్ అనేది మీషో వాళ్ళు మనకు ఇక్కడ రెడ్ మార్క్లో చూపిస్తున్నారండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే దీనికి ఎయిట్ నైంటీ నైన్ చూపిస్తుంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీయే పెడుతున్నా. మీరు చూడండి, రాంగ్ డిఫెక్టివ్ ఐటమ్ ప్రైస్ అంటే ఏంటంటే ఇప్పుడు నేను ఇంత ప్రైస్ పెట్టాను కదా, ఇక్కడ రికమెండెడ్ ప్రైస్ ఎయిట్ లెవెన్ అంటే ఇంకా వేరే వాళ్ళు కూడా ఈ ప్రైస్ని మెన్షన్ చేశారు ఎయిట్ లెవెన్, మీరు ఎయిట్ ఫిఫ్టీ పెట్టిండ్రు, ఇంత ప్రైస్ పెడితే కూడా మీది చూపిస్తుంది అనేసి చెప్తుంది. మన ఇష్టం అది, తగ్గిస్తే తగ్గియచ్చు, లేదంటే లేదు. కాబట్టి నేను ఇట్లానే ఉంచుతాను. రాంగ్ డిఫెక్టివ్ రిటర్న్స్ ప్రైస్ అంటే ఇక్కడ నేను ఎయిట్ ఫిఫ్టీ పెట్టాను కదా, ఇక్కడ eight twenty one eight twenty two అంటే ఏంటంటే ఇప్పుడు కస్టమర్ అనేవాళ్ళు ఏంటంటే ఇప్పుడు wrong D wrong defective returns ప్రైస్లో కింద మనకు మీషోలో చూపిస్తుంది. చూపించినప్పుడు ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ కాకుండా ఇంకో థర్టీ రూపీస్ తగ్గుతుంది కదా అని కూడా కొందరు ఆలోచిస్తారు.
అట్లా ఆలోచించి ఎయిట్ ట్వంటీ టూకే వాళ్ళు బై చేశారంటే దాన్ని వాళ్ళు రిటర్న్ పెట్టే ఛాన్స్ అయితే ఉండదు. సో దీన్ని ఇలానే ఉంచుతున్నా నేను. ఒకవేళ మీరు దీన్ని చేంజ్ చేయాలంటే మాత్రం ఎయిట్ ఫిఫ్టీ నేను పెట్టాను కదా, దీన్ని ఏం చేద్దామంటే ఎయిట్ ఫార్టీ నైన్ ఒక్క వన్ రూపీ తగ్గించి పెట్టుకోవచ్చు అనమాట. నేను ఎయిట్ ట్వంటీ టూనే ఉంచుతున్నా. ఇక్కడ ఇది ఎంఆర్పి అంటే ఏంటంటే ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ ఉంది కదా, ఎయిట్ ఫిఫ్టీకి డబుల్ చేయాలి, ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్ అవుతుంది. మీషో వాడు ఏం చేస్తాడంటే సెవెంటీన్ హండ్రెడ్ శారీని ఎయిట్ ఫిఫ్టీకి ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది అంటే కాదు, సెవెంటీన్ హండ్రెడ్ శారీ ఇక్కడ ఎంత చూపిస్తుంది, customer price nine thirty eight చూపిస్తుంది. నేను పెట్టింది ఎంత, ఎయిట్ ఫిఫ్టీ. ఇక్కడ వాడు షిప్పింగ్ చే తీసుకోను అంటాడు కానీ షిప్పింగ్ ఉంటుంది చూడండి, shipping paid by customer, customer మాత్రమే దీన్ని పే చేస్తారనమాట, నాకు ఎటువంటి సంబంధం ఉండదు. కాబట్టి నేను ఎయిట్ ఫిఫ్టీ పెట్టాను. Eighty eighty eight eighty eighty sorry అండి ఎయిటీ ఎయిట్ ఏమో కస్టమర్కి కస్టమర్ షిప్పింగ్ ఛార్జ్ పడింది. టోటల్ వచ్చేసి నైన్ థర్టీ ఎయిట్. మీకు ఇప్పుడు స్క్రోల్ చేస్తూ ఉంటే మీషోలో నైన్ థర్టీ ఎయిట్ రూపీస్ ఈ శారీ చూపిస్తుంది. కానీ నాకు ఇందులో వచ్చేది ఎంత అంటే నేను ఎయిట్ ఫిఫ్టీ పెట్టాను, కానీ ఈ ఎయిట్ ఫిఫ్టీ కూడా నాకు రాదు. బ్యాంక్ సెటిల్మెంట్ అమౌంట్ ఇది నాకు పడే అమౌంట్ అనమాట. ఇది ఎయిట్ థర్టీ త్రీ పడింది, మీరు చూడొచ్చు, వ్యూ డీటెయిల్స్ చూడొచ్చు. ఓకేనా అండి. వీడికి ఇది బేసిక్ డీటెయిల్స్ కంప్లీట్ అనమాట. ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్ డీటెయిల్స్ అంటే ఎవరు తయారు చేశారు దానికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. చూద్దాం ఇందులో మనం all field all fields are required. చూడండి ఇక్కడ కంట్రీ ఆఫ్ ఒరిజిన్ అంటే ఒకవేళ మన దగ్గర కస్టమర్ మనకు మీషోలో సేల్ చేయాలంటే ఏంటంటే మనకు జిఎస్టీతో సేల్ చేయొచ్చు, వితౌట్ జిఎస్టీతో సేల్ చేయొచ్చు. తేడా ఏంటంటే జిఎస్టీ ఉందనుకోండి ఆల్ ఇండియా వరల్డ్ వైడ్గా మనము శారీస్ని అమ్మొచ్చు. కానీ జిఎస్టీ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇండియాలో మాత్రమే అమ్మొచ్చు అనమాట. ఇవన్నీ కంట్రీస్ ఉంటాయన్నమాట. ఇవి జిఎస్టీతో లాగిన్ అయిన వాళ్ళకి మాత్రమే వస్తాయి. నాది వితౌట్ జిఎస్టీ కాబట్టి ఇక్కడ ఇండియా అని సెలెక్ట్ చేస్తున్నా. మ్యానుఫ్యాక్చర్ నేమ్, మ్యానుఫ్యాక్చర్ నేము ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన శారీ ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేశారో నాకు తెలియదు కాబట్టి నేను హేమలత అనే సెలెక్ట్ చేస్తున్నా, నా పేరే మెన్షన్ చేస్తున్నా. మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ ఇది అవసరం లేదండి, ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే అవసరం లేదు. మ్యానుఫ్యాక్చర్ పిన్ కోడ్ ఇది కూడా అవసరం లేదు, నేను హేమలత అనే పెడుతున్నా. ప్యాకర్ నేమ్ నేనే ప్యాక్ చేస్తా కాబట్టి ఇవన్నిటికి నేనే పెడుతున్నా అనమాట. ఓకేనా అండి.
చూడండి, packer address Hemalatha, pin code వచ్చేసి five zero four two zero eight అని సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ అని క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇందులో ఇక్కడ స్టైల్ కోడ్, అడిషనల్ డీటెయిల్స్ ఉంది కదండి, స్టైల్ కోడ్, ప్రొడక్ట్ ఐడి ఇది అవసరం లేదండి. బ్లౌజ్ కలర్, బ్లౌజ్ ఏ కలర్లో ఉందో, నేను క్యాట్లాగ్ అప్లోడ్ చేసిన శారీ అయితే దానికి బ్లాక్ కలర్లో ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాలి శారీ అప్లోడ్ చేసేటప్పుడు. గుర్తుపెట్టుకుంటే మనం ఈజీ ఈజీగా ఉంటుంది, లేదంటే బ్యాక్ వెళ్ళాల్సి వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ చూద్దాం ఏమున్నది. సేమ్ ఇక్కడ చూడండి, embellished, embroidered, foil print, jacquard, printed, same as border, same as pallu, same as sari, sequence, sequenced, solid ఇట్లా చూపిస్తుంది. నేను శారీ ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఆ విధంగానే ఉంది అది కాబట్టి నేను సేమ్ యాజ్ శారీ అని పెడుతున్నాను. మీరు అప్లోడ్ చేసిన శారీ ఏ విధంగా ఉందో దాన్ని బట్టి మీరు డీటెయిల్స్ ఇవ్వండి. బార్డర్ బార్డర్ వెడ్త్ వెడల్పు, బార్డర్ యొక్క ఏమైనా బార్డర్స్ ఉంటే మాత్రం బార్డర్ అని పెట్టండి. Big border, no no border, small border. నేను అప్లోడ్ చేసిన క్యాటలాగ్కి బార్డర్ లేదు కాబట్టి నో బార్డర్ అని పెట్టేసి నో అని పెట్టేశాను. ఇక్కడ బ్రాండ్ అనేది అవసరం లేదు. షో మోర్ దగ్గర క్లిక్ చేయండి. లూమ్ టైపు హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ అని క్లిక్ చేయండి. పవర్ లూమ్ అంటే పవర్ లూమ్ అని క్లిక్ చేయండి. ఒకేషన్, మనం అప్లోడ్ చేసిన క్యాటలాగ్ ఏదైతే ఉందో, శారీ ఏదైతే ఉందో అది దేనికి సంబంధించింది అని మాత్రం అడుగుతుంది. ఒకేషన్ అనమాట. అంటే బ్రైడల్ శారీయా, సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీయా, డైలీయా, ఫేర్వెలా, పార్టీయా, ట్రెడిషనలా, వెడ్డింగా. ఇప్పుడు నేను చూస్ చేసిన శారీ, నేను క్యాటలాగ్ అప్లోడ్ చేసిన శారీ సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ చేసింది కాబట్టి నేను సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీ అని పెట్టేశాను. ఓర్నమెంటేషన్ చూడండి, ఓర్నమెంటేషన్ అంటే దాంట్లో ఏదైనా అరి వర్క్ కానీ, యాప్లిక్ వర్క్ కానీ, బీడ్స్ కానీ, స్టోన్స్ కానీ, బ్రొకేడ్ కానీ, ఈ విధంగా ఏదైతే ఏవైనా ఏవైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. లేదంటే మాత్రం ఏదో ఒకటి చూస్ చేసుకోండి దాన్ని బట్టి. మరీ లేనిది మాత్రం పెట్టకండి. లేక వదిలేసినా ఏం కాదు కానీ లేనిది మాత్రం పెట్టకండి. దానికి ఏమున్నాయంటే టెజ్ టెజిల్స్ అండ్ లక్నాస్ ఉన్నాయి. దానికి టెజిల్స్ ఉన్నాయి కాబట్టి నేను దాన్ని క్లిక్ చేశాను. పళ్ళు డీటెయిల్స్ చూడండి, పళ్ళు ఏ విధంగా ఉంది అని అడుగుతుంది. Same as same as border, same as sari, ఇవన్నీ ఆప్షన్స్ అండి. ఇవన్నిట్లలో ఏది ఉందో మీరు చూస్ చేసుకోండి. చూస్ చేసుకొని తర్వాత క్లిక్ చేయండి. ఎం embellished, embroider, half and half, jacquard, printed, same as border, same as sari, solid, woven design, zari woven. నేను ఇందులో చేసినవి ఏవి లేవు, సేమ్ యాజ్ శారీ అని నేను పెడుతున్నాను.
చూడండి, ప్యాటర్న్ క్లిక్ చేస్తే ఇందులో applique, checked, chikankari, collar blocked, digital print, dye and washed, embellished, embroidered, printed, self design ఇట్లా ఆప్షన్ చూపిస్తుంది. నేను ఇందులో అప్లోడ్ చేసిన క్యాటలాగ్ అయితే ఏది ఉందో అది dye and washed digital print ఉందండి. కాబట్టి అది నేను క్లిక్ చేసిన. నెక్స్ట్ క్లిక్ చేద్దాం. Add variant, add variant add variants అంటే ఏంటంటే ఇందులో సైజ్ డీటెయిల్స్ వస్తాయన్నమాట. చూడండి, ఫ్రీ సైజ్ అని మనం ఫస్ట్ ఇచ్చాము కదా, ఇక్కడ యాడ్ మీద ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే సైజ్ ఫ్రీ సైజ్ అని ఉంది. బ్లౌజ్ లెంత్ సైజు నేను అప్లోడ్ చేసిన క్యాటలాగు ఎంత సైజు ఉంది బ్లౌజ్ లెంత్ అంటే వన్ మీటర్ ఉంది. శారీ లెంత్ సైజు ఎంత ఉందంటే సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ ఉందండి. నేను క్లిక్ చేశాను. తర్వాత డన్ మీద క్లిక్ చేయాలి. చూడండి, ఇక్కడ సైజ్ డీటెయిల్స్ అయిపోయింది కదా. సైజు ఫ్రీ సైజు, ఇందులో ఇన్వెంటరీ అనేది ఉంది కదండి. ఇది తెలియక నేను చాలా చాలా రోజులు మీషోలో శారీసే అప్లోడ్ చేయలేదండి. చూడండి, ఫ్రీ సైజ్. ఇక్కడ ఈ ఇన్వెంటరీ అంటే ఏంటంటే ఇప్పుడు మనం అప్లోడ్ చేసిన క్యాటలాగ్ శారీసు మన దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నీ మనం అప్లోడ్ చేయాలి. సపోజ్ టెన్ ఉంటే టెన్ అని చెప్పాలి, టెన్ అని పెట్టాలి. ఒకవేళ వన్ ఉంటే వన్నే పెట్టాలి, లేదంటే టూ ఉంటే ఇది క్యాన్సిల్ చేసి టూ పెట్టాలి. ఇట్లా మన దగ్గర ఎన్ని శారీస్ ఉంటే అన్ని శారీస్ పెట్టాలి. ఇప్పుడు నేను ప్రజెంట్ అప్లోడ్ చేసిన క్యాట్లాగ్ వచ్చేసి వన్నే ఉందండి. సో నేను వన్ అని పెడుతున్నా. చూడండి, రివ్యూ అని వచ్చేసింది. చూడండి, ఇదంతా మనం అప్లోడ్ చేసిన క్యాటలాగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇవన్నీ మళ్ళీ ఒకసారి చూసుకొని ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఉంది కదా, ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి మనం ఇంకేదన్నా యాడ్ చేయాలన్నా, దీంట్లోకి వెళ్ళి ఏదన్నా తీసేయాలన్నా, ఇందులో ఏంటంటే ఇప్పుడు మనం ఇవన్నీ చేయొచ్చు, కానీ ఇక్కడ ప్రైస్ అండ్ ట్యాక్స్ డీటెయిల్స్ ఉంది కదా, ఇది మాత్రం మనం ఒకసారి ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ అని పెట్టాము కదా, దీన్ని తగ్గించవచ్చు, కానీ దీనికంటే ఎక్కువ మాత్రం పెట్టడానికి వీలు ఉండదన్నమాట. కాబట్టి మీరు ఇది చూసి చేయండి, ఎందుకంటే ఈ ప్రైస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం కష్టపడేది డబ్బుల కోసం. కాబట్టి ఈ ప్రైస్ అనేది మెన్షన్ చేసేటప్పుడు మనం తీసుకొచ్చిన శారీ క్వాలిటీని బట్టి మనం మెన్షన్ చేయాలి. లేదంటే క్వాలిటీ లేని శారీ తీసుకొచ్చి ఇందులో ప్రైస్ ఎక్కువ అప్లోడ్ చేసామనుకోండి, అది మనకు శారీ పోదు. ఒకవేళ వెళ్ళినా కూడా అది రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. రిటర్న్ వస్తే కస్టమర్ రిటర్న్ ఛార్జ్ అనేది పడుతుంది. ఇక్కడ సబ్ ఇదంతా ఒకసారి చూసుకొని ఎడిట్ ఆప్షన్ ఉంటుంది, చూసుకొని సబ్మిట్ క్యాట్లాగ్ అనేది ఓకే చేసేయండి.